సూర్యాపేట సద్దుల చెరువు పరిసర ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి నిరుపేదలు తమ ఇల్లు ఎక్కడ కూలిపోతాయో అని భయభ్రాంతులకు గురవుతున్నారు. రేవంత్ సర్కార్ హైడ్రా కమిటీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నటువంటి ఇళ్లను సర్వే చేయడం కోసం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సద్దుల చెరువు నెహ్రూ నగర్లో ఇరిగేషన్ శాఖ, మున్సిపాలిటీ, రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో సూచికలు పెట్టేందుకు సిబ్బంది వస్తే అక్కడున్నటువంటి ప్రజలు ఒక్కసారిగా గుంపులుగా సిబ్బంది దగ్గరికి వెళ్లారు. వెనుతిరిగి వెళ్లిపోయిన సంయుక్త శాఖ అధికారులు గత కొన్ని సంవత్సరాల నుండి మేము ఇక్కడే నివసిస్తుంటే ఇన్ని రోజులు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వస్తుందని, తమ ఇళ్లను కూలిస్తే ఎలా బ్రతకాలని కంటతడి పెడుతూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.